ఈరోజు ముఖ్యంగా రామకృష్ణ కాలనీ గ్రామంలో మన గత పది సంవత్సరాల సంధి నిరుపేదల నిరుపేదల నాటోళ్ళు పోరాటం చేస్తున్నారు. ఎందుకు వీళ్లకు జాగలు లేక, భూములు లేక, వీళ్ళకి ఎలాంటి ఈ రోజులలో రామకృష్ణ కాలనీ కాబట్టి కొనడానికి వీళ్లకు పైసలు లేక వాళ్ళకు మొత్తం ఎలాంటి భూములు జాగా లేక వాళ్ళు కొన కొనక పరిస్థితికి వచ్చిన తర్వాత ఇక్కడ వాళ్ళకు భూమి అనేది ప్రభుత్వం అనేది ఒక భూమి కేటాయించింది. ఇంతకుముందు ఇలా గతంలో ప్లాటింగ్ చేసిర్రు. ఇదే మన ఎకరం చిల్లర భూమి ప్లాటింగ్ చేస్తే ఈ భూమిని ఈ రసమయి బాలకిషన్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు అది గవర్నమెంట్ కి సంబంధించిన భూమి, ఇలా ప్లాటింగ్ చేయొద్దు, మీరు ఈ భూమి అనేది నిరుపేదలకు ఇవ్వాలనేది ఒక ఆలోచన తెచ్చి ఆ భూమి నిరుపేదలకు ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఎంఆర్ఓ గారికి ఈ భూమిని అప్పచెప్పడం జరిగింది. గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ జరిగిన తర్వాత ఇప్పటికీ అంతకుముందు కవ్వంపల్లి సత్యనారాయణ ఎమ్మెల్యే ఉన్నప్పుడు వచ్చి ఈ భూమికి హండ్రెడ్ పర్సెంట్ గా మీకు మాటిస్తున్నా, ఈ భూమి మీకు ఇస్తా, నిరుపేదలు ఎంతమంది ఉన్నారో మాకు ఓటేసి గెలిపియండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు పట్టాలు ఇస్తా, మీకు భూమి ఇస్తా అని ఆ రోజు మాట్లాడడం జరిగింది. జరిగిన తర్వాత నిరుపేదలు లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరైతే ఆశ ఆశ పెడతారో వాళ్ళకే వాళ్లకు న్యాయం చేస్తామనేది నిరుపేదలకు ఉంటది. అన్నం పెడతామంటే తీయడానికి వస్తారు, కొడతానికి వస్తే పోతారు. కాబట్టి ఆ రోజు ఆశ పెట్టిను ఈ కవ్వంపల్లి సత్యనారాయణ ఎమ్మెల్యే కాబట్టి ఈ రోజు వాళ్లకు నిరుపేదలు స్వచ్ఛంగా గ్రామ పంచాయతీలో సర్వే పెట్టి వాళ్ళకు భూమి ఉందా లేదా నిరూపించే ఖచ్చితంగా భూమి లేని వాళ్ళకు వాళ్ళకి ఖచ్చితంగా భూమి ఇవ్వాలని ఇప్పుడు ఉన్న ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ పాలనా ప్రభుత్వంలో నిరుపేదలను ఆదుకోవాలని చెప్తున్నా. ఇంకోటి, అదేవిధంగా రామకృష్ణ కాలనీలో ఇందిరమ్మ ఇల్లు కూడా చాలా శాంక్షన్ అయినాయి. ముప్పై ఆరు ముప్పై ఆరు ముప్పై ఏడు శాంక్షన్ అయినాయి. అప్పటి ముప్పై ఆరు ముప్పై ఆరులో ఒక పదిహేను వందల ఓట్లు బేడ బుడగ సంబంధించిన ఓట్లు ఉన్నాయి. అందులో ఒక్కరి కూడా ఈ కాంగ్రెస్ పాలనలో ఒక్కరి కూడా ఈ ఇందిరమ్మ ఇల్లు అనేది మేము మాకు బుడగజంగాల బుడగజంగాలకు సంబంధించిన వాళ్లకు ఒక్కరు కూడా రాలేదు. ఎందుకు మా మీద ఇంత కక్ష కట్టినట్టుగా మీ ప్రభుత్వం ఎందుకు ఇట్లా ఆలోచన చేస్తుంది? మరి ఉన్నోళ్లకు ఉన్నోళ్ళు జాలనోళ్ళు భూములకు మీరు డబుల్ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి కూడా పోతే మరి నిరుపేదలు నాడు ఇక్కడనే వానకి ఎండి వానకు ఆ వణికి తెచ్చుడు, చలికి వణికి తెచ్చుడు ఎంత ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి ఈ ప్రభుత్వంలో ఉన్నట్టు మీరు ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి కవ్వంపల్లి సత్యనారాయణ గారు దీన్ని మీరు పట్టించి ఈ నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మీరు గుంటను అరగుంటను భూమి అలా కటాయించ కటాయించాలి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవ్వాలి వాళ్లకు ఇయ్యని. ఎందుకంటే చూడండి, మీరు చూడండి ఇక్కడ ఇక్కడ ఇల్లు చూడండి, గుడిసెలు వేసుకొని ఎంతమంది బస్సులు చూడండి, ఇవన్నీ గుడిసెలు చూడండి. వాళ్ళకు పాములు తేళ్లు కుట్టి ఏమన్నా అయితే ఇదంతా ఎవరు వాళ్ళ వాళ్ళ నష్టాలు వాళ్ళ గరీబోళ్ళు అంటే గరీబోళ్ళు అంటే గరీబోళ్ళు అయిపోతున్నారు, ఉన్నోళ్ళు అంటే వాళ్ళు ఉన్నోళ్ళు అయిపోతున్నారు. ఇది ప్రభుత్వం కూడా పట్టించుకోకపోతే ఇంకెవరు పట్టించుకుంటారు? కాబట్టి దయచేసి కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఇది పట్టించుకొని వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి భూమి కేటాయించాలని మేము కోరుకుంటున్నాం. జై కేసీఆర్.
జై కేసీఆర్.